ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరానికి శక్తినిచ్చే స్థూల పోషకాలు 3 రకాలు. ఒకటి పిండి పదార్థాలు, 2 మాంసకృత్తులు, 3 కొవ్వు పదార్థాలు. ఈ మూడిట్లో కార్బోహైడ్రేట్స్ లోపించినా పెద్ద నష్టం రాదు, కొవ్వులు లోపించినా పెద్ద నష్టం రాదు. కానీ మాంసకృతులు, ప్రోటీన్స్ లోపిస్తే చాలా నష్టాలు శరీరానికి కలుగుతాయి. భారతీయులకి 90% మందికి పైగా protein డెఫిషియన్సీ ఉందని భారత ప్రభుత్వం వారు చేసిన సర్వే లెక్కల ప్రకారం అంతమందికి పైగా డెఫిషియన్సీ ఉందని ఇప్పుడు అర్థమవుతూ ఉన్నది. మరి మనలో protein డెఫిషియన్సీ ఉంటే ఏ లక్షణాలు కనపడతాయో కొన్నిటిని మనం గమనించుకుంటే తెలుస్తుంది అన్నమాట. డెఫిషియన్సీ లేనప్పుడు ఎలా ఉంటామో అర్థమవుతుంది. అందుకని మనలో protein డెఫిషియన్సీ మనలో కానీ మన పిల్లల్లో కానీ ఉన్నప్పుడు 10 లక్షణాలు కనపడే అవకాశాలు ఉన్నాయి. ఇవి ఒక సంవత్సరం 2 ఏళ్ళు protein డెఫిషియన్సీ ఉన్నప్పుడు ఇట్లాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. దీర్ఘకాలికంగా protein డెఫిషియన్సీ అంటే సంవత్సరాల తరబడి ఇంకెక్కువ లోపం ఉన్నప్పుడు మాత్రం క్రానిక్ సిమ్టమ్స్ కొన్ని కనపడతాయి. అందుకని స్టార్టింగ్ స్టేజ్లో 1-2 ఇయర్స్లో కనపడే protein డెఫిషియన్సీ సిమ్టమ్స్ 10 లక్షణాల్లో మొట్టమొదటి లక్షణం జుట్టు ఎక్కువ ఊడిపోతుంది. ఈ వెంట్రుకంతా కెరాటిన్ అనే protein లేకపోతే వెంట్రుక తయారు కాదు. అందుకని protein లేదు కాబట్టి వెంట్రుకలు ఎక్కువ ఊడిపోతుంటే కొత్త తిరిగి పుట్టవు, వెంట్రుక గ్రోత్ కూడా ఎఫెక్ట్ అయిపోతుంది. ఇక రెండవది ఫ్లాకీ స్కిన్. స్కిన్ కొద్దిగా పొట్టు రాలినట్లు లైట్ లైట్గా పొరలు లేస్తూ పోతూ ఉంటుంది. చర్మం ఎక్కువగా ముడతలకు గురవుతూ ఉంటుందన్నమాట. చర్మం ముడతలు రాకుండా రక్షించే కొలాజన్ మెష్ లోపల ఉంటుంది, చర్మం లోపల పొరలో. ఆ మెష్ కొలాజన్ తయారవటానికి protein కావాలి. అది లేదు కాబట్టి ఆ మెష్ సరిగా తయారు కాదు. కాస్త ఏజ్ రాకుండానే ముసలితనం వచ్చినట్టు చర్మం అట్లా ఫోల్డ్స్ రావటానికి ఇది ఒక రీజన్ అన్నమాట. మూడవది గోళ్లపైన ఈ స్పీడ్ బ్రేకర్ లాగా అట్లా గాళ్ళు పడతాయి, నిలువునా గీతలు పడతాయి. స్పీడ్ బ్రేకర్ లాగా ఇట్లా అడ్డం ఉంటాయి కానీ గోళ్లపైన ఇట్లా నిలువుగా వస్తాయి అన్నమాట. అలా గాళ్ళు పడ్డాయి అంటే మీ లోపల protein డెఫిషియన్సీ ఉన్నట్టు. ఇది ఎక్కువ కాలం ఉన్నప్పుడు కనపడుతూ ఉంటుందన్నమాట. ఇక నాలుగవది వీక్నెస్ ఎక్కువ ఉంటుంది. చిన్న పనులు చేసిన తర్వాత కూడా అలసట, నీరసం ఎక్కువగా కనపడుతూ ఉంటుందన్నమాట. ఇక ఐదవది మజిల్ లాస్, కండపుష్టి తగ్గిపోతుంది. మజిల్ సోర్నెస్ ఎక్కువ ఉంటుంది. కండరాలన్నీ కూడా అలసిపోయినట్టు నొప్పిగా ఉండటం, పులిసిపోయినట్టుగా కండరాలు ఉండటం, ఈ protein డెఫిషియన్సీకి ఇట్లాంటి లక్షణం కొంతమందిలో కనపడుతూ ఉంటుంది. ఇక ఆరవది స్లో హీలింగ్, దెబ్బలు, పుళ్ళు, గాయాలు త్వరగా మానవు. ఆ తగిలిన భాగంలో స్కార్ టిష్యూ తయారవ్వాలంటే protein కావాలన్నమాట. అది లేదు కాబట్టి దానివల్ల పుళ్ళు, దెబ్బలు, గాయాలు ఎక్కువ రోజులు మానకుండా ఉండిపోతాయి అన్నమాట.
ఏడవది లో డీటాక్సిఫికేషన్, అంటే శరీరంలో డీటాక్సిఫికేషన్ డౌన్ అయిపోతుంది, బాగా తగ్గిపోతుంది. ఎందుకంటే డీటాక్సిఫికేషన్ శరీరం చేసుకోవాలి అంటే, తన తాను రిపేరు క్లీనింగ్ చేసుకోవాలి అంటే ఎంజైమ్స్, అమైనో యాసిడ్స్, హార్మోన్స్ అనేకం కావాలి. ఇవన్నీ protein ఉంటేనే తయారవుతాయి. protein లేకపోతే ఇవన్నీ తయారు కావు. కాబట్టి లివర్లో డీటాక్సిఫికేషన్ అంతా ఫెయిల్ అవుతుంది, బాడీ రిపేరు క్లీనింగ్ మెకానిజం సన్నగిల్లిపోతుంది. ఎనిమిదవది ఫ్యాటీ లివర్ ఎక్కువ వచ్చేస్తుంది. కొవ్వుని శరీరం అంతా మోసుకెళ్ళేది protein. మరి protein లేనప్పుడు కొవ్వుని మోసుకెళ్ళలేక ఈ కొవ్వు అంతా లివర్లో ఉండిపోయి లివర్లో పేరుకుపోయి లివర్ పెరిగిపోతుంది అనమాట. తొమ్మిదవది ఆకలి ఎక్కువగా వేయటం. మరి బ్లడ్లో అమైనో యాసిడ్స్ తక్కువ ఉన్నప్పుడు బ్రెయిన్ దాన్ని గ్రహించి మరి ఎక్కువ కావాలని ఆకలి ఎక్కువ వేసేసి తెలియజేస్తూ ఉంటుందన్నమాట. ఇక పదోది నిద్ర సరిగా పట్టదు. నిద్రపుచ్చే హార్మోన్ మెలటోనిన్ అనే హార్మోన్ protein లేకపోతే సరిగా తయారు కాదనమాట. నైట్ రిలాక్సేషన్కి, బాడీ రిపేరు క్లీనింగ్ కూడా ఈ హార్మోన్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. protein లోపిస్తే సరిగా నిద్ర లేకుండా చాలా ఇబ్బంది పడతాం. దీర్ఘకాలికంగా protein డెఫిషియన్సీ ఉంటే ఇంకా ఎలాంటి నష్టాలు వస్తాయంటే పిల్లల్లో ఎదుగుదల ఆగిపోతుందండి. ఇంకా రెండో చూస్తే హార్మోన్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. థైరాయిడ్ హార్మోన్, ఇన్సులిన్ హార్మోన్, మరి మగవారి హార్మోన్స్, ఇట్లాంటి రకరకాలు ఉన్నాయి కదా, ఓవరీస్ నుంచి విడుదలయ్యే హార్మోన్స్, ఇవన్నీ బాగా తగ్గిపోవటానికి, ఎఫెక్ట్ అవటానికి కారణం protein డెఫిషియన్సీ దీర్ఘకాలికంగా ఉంటే. మూడోది బోన్స్ గుల్లబారిపోతాయి. ఎందుకంటే మరి బోన్ సెల్స్ అతుక్కోవాలంటే protein కావాలి. లాంగ్ రన్లో ఎముకలు గుల్లబారిపోతాయి. ఇక నాలుగవది ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది. మరి యాంటీబాడీస్ తయారవ్వాలన్నా, మరి WBC కణాలు, తెల్ల రక్త కణాలు రకరకాలుగా అన్నీ తయారవ్వాలన్నా protein కావాలి. అవి లేకపోతే ఇక రక్షణ వ్యవస్థకు ఆయుధాలు లేనట్టే, రక్షక వ్యవస్థకు సంబంధించిన సైన్యం లేనట్టేనమాట. అందుకని ఇంత ప్రమాదం ఇమ్యూనిటీ మీద లాంగ్ రన్లో బాగా పడుతుందన్నమాట. ఇక చివరగా దీర్ఘకాలికంగా protein డెఫిషియన్సీ ఉంటే ఐదో నష్టం, నర్వ్ సెల్స్ సిగ్నల్స్ని మోసుకెళ్లాలంటే న్యూరో ట్రాన్స్మిటర్స్ తయారవటానికి protein కావాలి. అందుకని నరాలు ఎఫెక్ట్ అవటానికి కూడా అవి సరిగా సమాచారాన్ని పైనుంచి కిందకి, కింద నుంచి మెదడుకు మోసుకెళ్లే వ్యవస్థ డ్యామేజ్ అవటానికి దీర్ఘకాలిక protein లోపం కారణం అన్నమాట. ఇక protein డెఫిషియన్సీని నివారించుకోవటానికి rich protein diet, cheap and బెస్ట్లో తక్కువ ఖర్చులు ఎక్కువ protein అందించే అతి ముఖ్యమైన ఆహారాల్ని నేను ఇక్కడ లిస్టు చెప్తాను. మీరు వాటిని తింటే చాలా మంచిదన్నమాట. మొట్టమొదటి నెంబర్ 1 ఆహారం సోయా తోఫు. 100 గ్రాములు తీసుకుంటే 52 గ్రాముల protein ఉంటుంది. నెంబర్ 2 ఆహారం సోయాతో చేసిన మీల్ మేకర్ 48 గ్రాముల protein ఉంటుంది.
నెంబర్ 3, సోయా చిక్కుడు గింజలు నానపెట్టి పాలు తీసి వంటల్లో పోసుకున్న, సోయా చిక్కుడు గింజలు ఉడకబెట్టి కూరల్లో వేసి వండుకు తిన్న 45 గ్రాముల protein ఉంటుంది 100 గ్రాముల సోయా చిక్కుడు గింజల్లో. నెంబర్ 4, పుచ్చగింజల పప్పు 34 గ్రాముల protein ఉంటుంది 100 గ్రాముల్లో, అంత ఎక్కువ అనమాట protein ఇది. నెంబర్ 5, చియా సీడ్స్ 32 గ్రాముల protein ఉంటుంది. ఈ 5 గింజలు 30 కంటే ఎక్కువ protein ఉన్న బెస్ట్ 5 రిచ్ protein డైట్స్ అనమాట ఇవి. నెంబర్ 6, 25 గ్రాముల protein ఉన్నవి వేరుశెనగ పప్పులు, అలాగే పెసలు, ఇవన్నీ 100 గ్రాములు తీసుకుంటే 25 గ్రాముల protein వస్తుంది. 23 గ్రాముల protein ఉన్న ఆహారాలు 3-4 ఉన్నాయి. అవి 1 సన్ఫ్లవర్ పప్పు, 2 పిస్తా పప్పు, 3 నువ్వులు, 4 మినుములు, 5 బాదం పప్పు. ఇలాంటివన్నీ 22-23 గ్రాముల protein కలిగి ఉన్నాయి. కాబట్టి ఇలాంటి ఆహారాలు నాన్ వెజ్లో కంటే ఎక్కువ protein కలిగిన ఆహారాలు. ఈ protein అనేది చేపల్లో 15, 10, 18 ఈ మోతాదులో ఇన్ని గ్రాముల చొప్పున 100 గ్రాముల్లో ఉంటుందన్నమాట. అదే మటన్లో 21 గ్రామ్ protein ఉంటుంది. అదే చికెన్లో 25 గ్రామ్ protein ఉంటుంది 100 గ్రాములు తీసుకుంటే. కానీ ఇప్పుడు చెప్పినవన్నీ చూడండి, తక్కువ ఖర్చులో ఎక్కువ protein అందించే cheap and best healthy protein అందించే బెస్ట్ ఫుడ్స్ అని చెప్పొచ్చు. కాబట్టి మీరు మీ పిల్లలందరూ ఇలాంటి ఆహారాలని ప్రతినిత్యం మానకుండా తినండి. పిల్లలకి 1 కేజీ బరువుకి 1.5 గ్రాముల నుంచి 2 గ్రాముల చొప్పున protein అందించేటట్టు మీరు చూసుకోవాలి. పెద్దలకి 1 కేజీ బరువుకు 1 గ్రాము సరిపోతుంది. వ్యాయామాలు చేసేవరకు 1 కేజీ బరువుకి 1.5 గ్రాము చొప్పున protein కావాలి. ఈ మోతాదులో protein అందించగలిగితే ఇప్పుడు చెప్పిన సిమ్టమ్స్ ఏవి మనలో కనపడకుండా ఆరోగ్యంగా కంఠపుష్టితో మంచి దారుఢ్యంతో మనం రక్షణ వ్యవస్థతో జీవించడానికి అవకాశం కలుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.